హాయ్ అండి, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మార్నింగ్ చూస్తారు కదా, ఇంకా సన్ రైజ్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. పక్కనే బెల్ ఐకాన్ అయితే ఉంటుంది, అది కూడా క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ పెట్టిన వెంటనే మీ ఫోన్కి అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఇంకా మార్నింగే దీపారాధన అంతా కూడా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇంకా చూసారు కదండి, ఇంకా ఈ విధంగా అయితే దీపారాధన అదంతా కూడా కంప్లీట్ అయింది. ఈ మధ్య అయితే పువ్వులు అస్సలు అంటే అస్సలు దొరకట్లేదండి. ఇంకా చెట్లకి అయితే ఆకలే ఉండట్లేదు, ఇంక పువ్వులు ఎలా ఉంటాయి చెప్పండి. ఇంకా పువ్వులు లేక ఒక్కొక్క రోజు అయితే ఇంక పూజ అన్నది స్కిప్ చేసేస్తున్నాం అన్నమాట. అంటే మేము సెంటర్కి వెళ్ళి తెచ్చుకుందామన్నా కూడా ఇంకా అక్కడ కూడా పూలు అయితే ఉండట్లేదండి. బంతి పూలు ఉంటున్నాయి కానీ అవి పూజకి వాడకూడదంట కదండి, ఇంకా అందుకని చెప్పి ఇంకా అవి అయితే తీసుకోలేదు. ఇంక ఇక్కడైతే మార్నింగ్ పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పటి వరకు అయితే మన పనులన్నీ కూడా ఇంకా కొంచెం లేట్గా లేచినా కూడా కంప్లీట్ ఏదో ఒకలా చేసుకుంటాం. కానీ ఇక పైన అయితే ఇంకా మనం ఇంకా టైం అంటే టైం టు ప్రకారంగా లేగాలి కదండి. ఎందుకంటే ఇంకా స్కూల్లో అయితే ఓపెన్ అయిపోయినాయి కదా, ఇంకా అందుకని చెప్పి ఇంకా బతికించడానికి అదంతా ఏమీ లేదు కదండి. ఇంకా అయితే మాత్రం ఇంకా మనం మార్నింగే లేచి ఇంకా క్యారేజ్లు అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని మార్నింగే అన్ని పనులు అయితే ఇంకా అవుతాయి. ఇంకా స్కూల్ ఉన్నప్పటికీ లేనప్పటికీ తేడా ఏంటంటే, స్కూల్ ఉంటే మాత్రం ఏ పనైనా సరే కానీ ఇంకా టైం టు టైం అయితే అవుతాయి. స్కూల్ కానీ లేకపోయిందంటే మాత్రం ఇంకా మన పనులు ఎక్కడిదక్కడే మార్నింగ్ చేయవలసినవి మధ్యాహ్నం, మధ్యాహ్నం చేయవలసినవి ఈవినింగ్ అయితే అవుతాయి కదండి. ఇంకా మార్నింగ్ అయితే ఇలా పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా టిఫిన్ అయితే ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా పప్పు అయితే నానబెట్టానండి, అంటే దోసకాయ అయితే నానబెట్టాను. ఇంక ఈవినింగ్ చేద్దాం కదా అని చెప్పి మార్నింగ్ అయితే ఇంకా ఇలా ఉప్మా అయితే ప్రిపేర్ చేసుకున్నాము. మార్నింగే ఇంకా వంట టిఫిన్ అన్నీ కూడా ప్రిపేర్ అయితే చేసుకున్నామండి. ఇంకా కొన్ని కుట్టవలసిన బట్టలు ఉన్నాయని చెప్పి ఇంక మిషన్ ఎక్కుదాం కదా అని ఇంకా మార్నింగే పనులన్నీ కూడా కంప్లీట్ అయితే చేసుకున్నాము. ఇంకా మధ్యాహ్నం అయితే అంటే నేను మార్నింగ్ నుంచి కూడా వాతావరణం అయితే కొంచెం చల్ల చల్లగా ఉందన్నమాట, కూల్ కూల్గానే. ఇంకా వర్షం అయితే వస్తుందని అయితే అనుకున్నాను, ఇంకా అలానే వర్షం కూడా వచ్చిందండి. ఇంకా ఈ ఇయర్ అయితే మాత్రం మా పిల్లలు అయితే ఎక్కడికి వెళ్ళలేదండి. ఇంకా సమ్మర్ హాలిడేస్ అయితే మాది గృహప్రవేశం, ఇంకా చిన్న చిన్న పండుగలు అవన్నీ కూడా ఉండడం వల్ల ఇంకెక్కడికి వెళ్ళలేదు. వెళ్ళినా కానీ ఇంకా వన్ డే ట్రిప్ లాగా ఇంకా అలా వెళ్ళేసి వచ్చేసేవాళ్ళం అనమాట. ఇంకా మొత్తానికి ఈ ఇయర్ అయితే ఇంక ఇలా అయితే గడిచిందనమాట సమ్మర్ హాలిడేస్ అయితే. ఇంకా వంట పెంట అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇలా మిషన్ అయితే ఎక్కాను. వంట పెంట అంటే ఏదో అనుకున్నారు, వంట చేసిన తర్వాత ఇంక సామాన్లు గుమ్మాలు అన్నీ కూడా తుడిచేసి ఇంక నీట్గా పెట్టుకుని అప్పుడైతే ఇలా మిషన్ అయితే ఎక్కానండి.
అయితే శారీస్కి ఫాలు అవన్నీ వేస్తున్నానండి. అంటే మా గృహప్రవేశానికి ఇంకా వాళ్ళు వీళ్ళు తెచ్చినవి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా ఫాల్స్ అన్నవి వేసుకుని ఒక సైడ్ అయితే పెట్టుకోవచ్చు అని చెప్పి, ఇంకా బీరువా నిండా చిరాగ్గా ఉన్నాయని చెప్పి ఫాల్స్లు అయితే వేసి శారీస్ అన్నిటికి ఒక పక్కన అయితే పెట్టాను. ఇంకా బ్లౌజులు అన్నది ఎప్పుడు అవసరం అయితే అప్పుడు కుట్టుకోవచ్చు అన్నట్టుగానా. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా ఇదిగోండి వర్షం అయితే అప్పటికైతే పడుతూ ఉందన్నమాట. అలా అని ఫుల్గా రాలేదు, అలా అని స్లోగా రాలేదు, ఇంకా అలా పడుతూ ఉందన్నమాట. ఇంకా మా ఇంటి చుట్టూరా అయితే ఇంకా చేలు అవన్నీ ఉంటాయని చెప్పాను కదండి. ఇంకా ఇక్కడైతే గేదెల్ని ఆవుల్ని అయితే మేతకైతే తోలుకొచ్చారనమాట. ఇక్కడైతే ఇంకా వర్షం వస్తే ఇంకా వాటికి ఇంకా చల్లగా ఉంటుంది కాబట్టి ఇంకా ఇక్కడైతే మేస్తూ ఉన్నాయన్నమాట. మొన్నటి వరకు అయితే ఇదంతా ఎండిపోయి ఉండేది, పాపం వాటికి గడ్డి కూడా దొరికేది కాదనమాట. ఇంకా ఈ మధ్య కొంచెం వర్షం రావడం వల్ల వాటికైతే ఇంకా గడ్డి అన్నది దొరుకుతుందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వర్షం వచ్చింది కదా అని చెప్పి శనక్కాయలు అయితే ఉడకబెట్టానండి. ఇదైతే చిన్న మిస్టేక్ అయితే చేశాను. ఏంటంటే ఇవి శుభ్రం ఎండిపోయినాయి అంటే నాకైతే తెలియలేదు, అలా అని చెప్పి ఉడకబెట్టేసాను. ఉడకబెట్టిన తర్వాత ఫస్ట్ ఒకసారి అయితే ఉడికించాను, అయినా గట్టిగా ఉన్నాయని చెప్పి మళ్ళీ కుక్కర్లో కూడా వేసాను, అయినా సరే అలానే ఉన్నాయి. తర్వాత చూస్తే ఇంకా అవి ఎండిపోయి ఉన్నాయంటే ఇంక అందుకని చెప్పి అంత టేస్ట్ అయితే లేవన్నమాట. ఇదిగోండి మార్నింగ్ అయితే పప్పు అయితే నానబెట్టానని చెప్పాను కదా దోశ రుబ్బుకైతే. ఇంక ఈవినింగ్ అయితే దోశలు వేద్దామని అయితే అనుకున్నాను. కాకపోతే మార్నింగ్ అదే మధ్యాహ్నం వర్షం అయితే వచ్చింది కదండి, ఇంకా అందుకని చెప్పి కరెంట్ అయితే ఇవ్వలేదనమాట. ఇంక మార్నింగ్ ఏదైతే ఉప్మా చేశానో సేమ్ ఆ ఉప్మాయే మధ్యాహ్నం కూడా చేసి, అది సారీ నైట్ కూడా చేసి ఇంకా ఉప్మా అయితే తినేసామన్నమాట. ఇంకా కరెంటు పడుకునేటప్పుడు అయితే కరెంట్ వస్తే ఇంకా అప్పుడే వేసి ఇంకా మార్నింగ్కి పులగబెట్టాను అనమాట. ఇంకంటే దోశలు చాలా అంటే చాలా బాగా వస్తాయండి ఎలా పులిగిందంటే మాత్రం. ఇంకా అందుకని చెప్పి ఇంక మార్నింగే అంటే ఒకటి అనుకుంటే ఒకటి జరిగిందనమాట. ఇంక మార్నింగ్ మధ్యాహ్నం వచ్చిన వర్షం వల్ల ఈవినింగ్ కూడా ఉప్మా తినవలసి వచ్చింది మేమైతే. ఇంకా ఈ రుబ్బు అంతటిని బాగా కలుపుకోవాలండి. ఇంకా మొత్తం ఇంకా దోశ బ్యాటర్ ఎలా ఉండాలో ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా అయితే కలుపుకుని ఇందులో చిన్న సాల్ట్ అంటే రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు పంచదార అయితే వేసామంటే దోశలు అయితే చాలా బాగా వస్తాయండి.
అయితే పలుకులు అయితే వేస్తున్నాను. అంటే శనక్కాయలు ఉడకబెట్టాను కదండి, ఇంకా ఆ పలుకులు అయితే ఎండిపోయినాయి అని చెప్పాం కదా. ఇంక ఇక్కడైతే పలుకులు చట్నీకి అయితే ఇంకా అలా ఒలిచేసి వేయించేసాను. ఇక్కడైతే దోశలు అయితే వేస్తున్నానండి. పిండి బాగా పులవడం వల్ల దోశలు అయితే చాలా బాగా వస్తాయండి, చాలా క్రిస్పీగా. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ సింపుల్ వీడియో మీకు ఎలా ఉందో ఏంటి అన్నది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా చూస్తున్నారా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. Take care, thank you, bye.